హాయ్, హలో, నమస్తే అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో Weekend అయితే వచ్చేసింది అనమాట. సో Weekend అనగానే మనకి గుర్తుకొచ్చే video Santosh sarees and readymades అండి. సో చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉంది వీడియోలో అయితే మాత్రం. సో Weekend కాబట్టి అందరికీ హ్యాపీ Weekend అండి. అలానే మనకి హ్యాపీ సాటర్డే అనమాట. ఇవాళ మన వీడియో కలెక్షన్ వచ్చేసరికి హెవీ పార్టీవేర్ డ్రెస్సెస్, అది కూడా బ్రాండెడ్లో ఆరిఫా బ్రాండెడ్ అండి. సో మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి ఆరిఫా బ్రాండెడ్ తెలియని వాళ్ళు ఎవరుంటారు, అస్సలు ఎవరుంటారు అనమాట. సో the best collection, మంచి కలెక్షన్ అయితే టుడే వీడియో అయితే ఉంటుంది. అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్టార్టింగ్స్లో ఏమేమి డిజైన్స్ ఉంటాయో ఒక్కసారి ఫొటోస్ రూపంగా అయితే మీరు ఒకసారి వాచ్ చేసేయచ్చు. అన్నీ కూడా జార్జెట్ 3 పీస్ సెట్స్, అలానే మనకి రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో కోట్ మోడల్స్, అండ్ మనకు వచ్చేసరికి జార్జెట్ హెవీ జార్జెట్లో స్మూత్ ఆర్గంజా ఫ్యాబ్రిక్లో ఇలా మనకు వచ్చేసరికి ఎలాస్టిక్ కోట్ మోడల్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో టుడే వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దు. అలానే మీకు నచ్చితే వెంటనే లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నచ్చితే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మన వీడియో అనేది ఇంకా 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 ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. So first design, first collection అయితే ఒకసారి మీరు వాచ్ చేసేయచ్చు.
వస్తుందండి మనకి. అది కూడా మనకు వచ్చేసప్పటికి కింద బార్డర్ మొత్తం కూడా ఇలా మనకి లెహరియా ప్యాటర్న్తో బ్లాక్ కలర్తో డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. సో వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి ఎలాస్టిక్ మోడల్ అయితే వచ్చేసింది. దీనికి మనకి కోట్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. మీరు కోట్ కూడా ఒకసారి గమనించండి. సేమ్ మనకి కింద బార్డర్లో ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో సేమ్ అదే డిజైన్స్తో అది కూడా మనకి జస్ట్ 2x4 కోటే వస్తుందండి మనకి. చాలా బాగుంటుంది సింపుల్గా. అలానే మనకు వచ్చేసరికి మంచి వెస్ట్రన్ స్టైల్ అయితే వచ్చేస్తుంది అనమాట. And ఆరిఫా branded combo set M to XXL అండి. M L XL XXL. So as యూజువల్గా అందరికీ తెలిసిన ప్యాటర్న్స్ అనమాట. కాంబో సెట్స్ అందరికీ ఐడియా ఉంటుంది. సో మీకు నచ్చిన డిజైన్ అలానే మీకు నచ్చిన సైజ్ అనేది కూడా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీకు ఇవాళ వీడియోలో షేర్ చేయడం అయితే జరుగుతుంది. సో మీరందరూ అడుగుతూ ఉంటారు, సో ఆరిఫా డ్రెస్సెస్ అనగానే మంచి సైజ్ వస్తుంది, అలానే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది, పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుందని చెప్పేసి. సో అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో Weekend సాటర్డే ఇంకేం కావాలి, మస్తు మస్తు డిజైన్స్ అయితే వీడియో వాచ్ చేసేద్దాము. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. సో మంచి బ్లాక్ కలర్, దానికి వచ్చేసరికి red. So the best combination అండి, బ్లాక్ అండ్ రెడ్ చాలా బాగుంటుంది. చాలా మందికి కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ వేయాలని చెప్పేసి, అంటే కొంచెం ఒక చిన్న డ్రీమ్ లాంటి, అంటే నాలాంటి వాళ్ళకి అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. ఇది కూడా మనకి M to XXL size, same price 850 రూపాయలు, 850 రూపీస్లో అయితే ఉంటుంది. మంచి హెవీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. Dupatta 3x4 hands, ready to wear అండి, మస్తుంది. సో నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోతాము. సో నెక్స్ట్ మరొక డిజైన్ అండి. సో బ్యూటిఫుల్ జార్జెట్ అంతా కూడా సాటిన్ పట్టి లైన్స్తో అయితే వస్తుంది. మొత్తం కూడా సాటిన్ పట్టి విస్కోస్ లైన్స్ వస్తాయి. ఇలా మనకి నెక్ దగ్గర వచ్చేసరికి థ్రెడ్ ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి డిఫరెంట్గా ఎలాస్టిక్ అయితే వచ్చేస్తుంది అనమాట.
అంటే మంచి వెస్టర్న్లో మంచి జార్జెట్లో విస్కస్ లైన్స్తో డిఫరెంట్గా అయితే ఉందండి. అది కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. సో ఈ ప్యాటర్న్ అయితే మాత్రం ఎక్సెలే ఉంది ఫ్రెండ్స్. ఈవెన్ ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. జస్ట్ ఎల్ ఎక్సెలే పర్ఫెక్ట్ సైజ్ అనేది ఉంటుందన్నమాట. సో ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ పడుతుంది. బెల్ట్ మోడలు అలానే మనకి కింద వరకు కూడా సేమ్ అవే సాటిన్ లైన్స్ అనేది మనకి ఉంటుందన్నమాట. లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉందండి. Only XL size. So XL size అంటే ఇప్పుడు మీకు కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా అయితే వాచ్ చేసేద్దాము. డ్రెస్ చాలా బాగుందండి, చాలా light colour, light rose pink colour చాలా బాగుంది. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు, కొత్త డిజైన్. నాకు తెలిసి ఈ డిజైన్ కోసం ఇంకా వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. So white colour, super white colour అండి. అలాగే మనకి సీ బ్లూ కలర్ అనమాట. మొత్తం 3 colour chart, only XL size 750 rupees పడుతుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ అండి మనకి కాటన్, రేయాన్ కాటన్లో మొత్తం కూడా మనకి ఇప్పుడు ఆలియా ఎలా అయితే ట్రెండ్ ఉంటుందో అలానే మనకి వైనెక్స్ అనేవి కూడా బాగా ట్రెండ్ అయిపోయినాయండి. సో టాప్ అంతా వచ్చేసరికి ఇలా దీన్ని ఏదో ప్యాటర్న్ అంటారండి, అంటే మార్వాడి స్టైల్, రాజస్థాన్ స్టైల్ అయితే అంటారనమాట. మంచిగా సైడ్ రోప్స్ ఇచ్చేసేసారు. అలానే కింద బార్డర్ మొత్తం కూడా మంచి లేస్ వర్క్తో అయితే వచ్చేసేసింది. కొత్త డిజైన్ అండి, కొత్త ప్యాటర్న్, అది కూడా బ్లాక్లో అయితే ఉందన్నమాట. మంచి ఫ్లోరల్ అయితే ఉంది. అంటే మనకి చూడగానే వెంటనే కల్లో పడే కలర్ బ్లాక్, అలానే మనకు వచ్చేసరికి మంచి డిజైన్లో ఉంది కాబట్టి మిస్ చేసుకోవద్దు. అలానే మనకి దుప్పటా కూడా వస్తుంది. సేమ్ అండి, మొత్తం కూడా మనకి టాప్ టు బాటమ్ మొత్తం కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుంది అనమాట. అంటే మనకి టాపు, అలానే ప్యాంటు, అలానే చున్నీ కూడా 3 సెట్స్ కూడా, అంటే మనకి 3 పీస్ సెట్ కూడా మొత్తం కూడా సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుంది. సేమ్ అండి, కాంబో సెట్ ఉంది, చాలా బాగుంది. M, L, XL, XXL combo set 999 rupees పడుతుంది. సో ఆరిఫా బ్రాండెడ్, సో మంచి క్వాలిటీ అయితే వస్తుంది, పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇంతకన్నా ఇంకా ఆరిఫాలు అయితే ఏం చెప్పలేము, the branded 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 అనమాట. సో మన ఛానల్ ద్వారా అయితే చాలామంది ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ప్యాటర్న్స్ ఇంకా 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 హ్యాపీగా వేసుకొని మంచి మంచి ఫోటో షూట్స్ అయితే దిగేసేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మరొక డిజైన్, సో జార్జెట్, ఇది కొత్త ప్యాటర్న్ అండి, అంత ఐడియా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి అయితే లుక్ వేసేద్దాము. వెస్ట్ పార్ట్ అంతా కూడా మంచి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ మీకు వచ్చేసరికి అంబ్రెల్లా స్టైలే వచ్చింది, లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంది, మీకు కింద దాకా లైనింగ్ ప్రొవైడ్ ఉందండి. సో ఇది కూడా మనకి లైట్ రోజ్ పింక్ కలర్లో అయితే ఉందన్నమాట. మనకి 3 స్టెప్స్ అంటే కొంచెం బొటిక్ స్టైల్ కనిపిస్తుంది. అంటే కొంచెం బొటిక్ అంటే మనకి డిజైనర్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ అనేది. ఇది కలర్ చార్ట్ కూడా ఉంది. సో ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీ ఉందండి, 850 రూపీస్ పడుతుంది అనమాట. సో బాగుంది కదా డ్రెస్, చాలా బాగుంది అసలు. లైట్ కలర్లో ఇంత మంచి హెవీ వర్క్లో చాలా బాగుంది. 850 రూపీస్ అండి మనకి ప్రైస్ వచ్చేసరికి. Next one coat model, first coat model చూసాం కదా, ఇది మరొక కోట్ మోడల్. ఇది కూడా మనకు వచ్చేసరికి కోట్కి వచ్చేసరికి రోప్స్ అయితే ఇచ్చేసారండి. లాంగ్ కోట్ అయితే వచ్చింది. ఇందాక మనము 2x4 coat వరకే చూసేసాము, ఇది వచ్చేసరికి మనకి 4x4 coat దాకా అయితే వచ్చేసింది అనమాట. మంచి క్రీమ్ కలరు I think ఇది రిమూవల్ కోట్ అండి. సో రిమూవల్ కోట్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్, ఫ్లోరల్ ప్రింట్ అనమాట. మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి కాంబో సెట్ అవైలబిలిటీ ఉంది. M, L, XL, XXL అయితే ఉంటుంది అనమాట. 850 రూపీస్ అండి ప్రైస్ వచ్చేసరికి, very reasonable price. Guntur Santosh sarees and readymades నుంచి. సో ఇవాళ సాటర్డే కాబట్టి వీడియో అనేది వాచ్ చేస్తున్నాము. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా పిన్ చేయండి. సో హ్యాపీ Weekend, మీకు నచ్చిన కామెంట్ అండి. సో నెక్స్ట్ ఏం కావాలి, నెక్స్ట్ ఏం డ్రెస్సెస్, మీకు ఏంటి నీడ్ ఉంది అని చెప్పేసి కామెంట్ చేయండి. లేదా హ్యాపీ సాటర్డే, హ్యాపీ సాటర్డే చెప్పండి, గుడ్ మార్నింగ్ చెప్పండి. అలా కామెంట్స్ అనేది పెడుతూ పోతే రిలేషన్ అనేది ఇంకా మూవ్ ఆన్ అయిపోతుంది కాబట్టి చాలా బాగుంటుంది. అలా కూడా కామెంట్స్ షేర్ చేయండి. సూపర్ ఉంటుందండి ఈ డ్రెస్ అయితే మాత్రం, అసలు మంచి ఆర్గంజా అనమాట ఫీల్. I think నేను వీళ్ళు వీడియో షూట్ చేసి పంపించారు, బట్ నేనైతే ఈ డ్రెస్ ఒకసారి ఫీల్ చేశానండి. మెత్తగా స్మూత్నెస్గా ఉంటుందన్నమాట. అంటే మనకి వచ్చరికి ఆర్గంజా స్టైల్ అయినా మంచి మెత్త ఫ్లోరల్ డిజైన్లో సాఫ్ట్నెస్తో అయితే వచ్చేసింది. చాలా బాగుంటుందండి ప్యాటర్న్ అయితే మాత్రం. ఇది కూడా మనకి M to XXL combo సెట్లో అయితే ఉంది. 3 పీస్ సెట్ అనమాట. అన్నీ కూడా Weekend కి అన్ని కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ప్యాటర్న్స్ అయితే మనకి సంతోష్ రెడీమేడ్స్ వారు అందజేశారు. చాలా బాగున్నాయండి. ఒక్క డ్రెస్ అయినా కంపల్సరీగా బై చేయాలి అనుకునేటట్టు ఉన్నాయి. అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. సో ఇంత మంచి కలెక్షన్ అందజేసినందుకు చాలా చాలా thank you so much అండి. సో మనకి షాప్ నెంబర్ 29 అయితే ఉంటుంది. అండ్ ఫోన్ నెంబర్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూనే ఉంటుంది అనమాట. లాస్ట్ పంచ్, లాస్ట్ క్లిప్ అనమాట మనకు వచ్చేసరికి. సో మనకి హెవీ రయాన్లో అయితే అవైలబిలిటీ ఉందండి. డ్రెస్ వచ్చేసరికి లాంగ్ కుర్తీ. ఇది కూడా మనకి 3/4 హ్యాండ్స్, రెడీ టు వేరు, మంచి లేస్ వర్క్తో మనకి అయితే ఇచ్చేసారనమాట. లాంగ్ లుకింగ్ కూడా మీరు ఒకసారి అయితే గమనించేయచ్చు, మనకి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి కొంచెం డైలీ వేరు, సెమీ పార్టీ వేర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. కాంబో సెట్ 750 రూపీస్ అయితే పడుతుంది. ఇదండి ఇవాళ వీడియో అయితే మాత్రం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు చాలా చాలా thank you so much అనమాట. ఈ మధ్య స్టార్టింగ్ ఫస్ట్ వీడియో వచ్చేసరికి నా వాయిస్ ఓవర్ అయిపోతుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళైతే కొంచెం భరించేసేయండి. సో నెక్స్ట్ మీకు ఏం వీడియో కావాలో కామెంట్ చేయండి. అలానే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.